హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే గోబీ పువ్వు అండి, క్యాలీఫ్లవర్ ఎలా వండుతారు, అది చింతపండు రసం వేసి ఎలా వండుతారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చింతపండు రసం వేసి coliflowercurry చేసామంటే చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది, ఎక్స్ట్రా టేస్ట్గా ఉంటుందండి. సో ఈరోజు అయితే ఈ రెసిపీ చూపించబోతున్నాను. ముందుగానే నేనైతే గోబీ ఫ్లవర్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. సో కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ని అయితే నేనైతే ఒక బౌల్లో తీసుకున్నానండి. బౌల్లో తీసుకొని అందులోకి కొన్ని వాటర్ అయితే పోసాను. వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అలా స్టవ్ మీద పెట్టేసి కాసేపు అయితే కుక్ అవ్వనివ్వాలి. బాగా ఉడికిపోవాలి. అవి అనేవి ఒక 70% అయితే మనం ఉడకనివ్వాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసి నేనైతే బాయిల్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నా అట్లా బాయిల్ అయితే చేసి సైడ్కి పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను పోపుకు కావాల్సినటువంటి ఒక కడాయిని అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వేడయ్యాక కొద్దిగా ఆయిల్ అయితే పోసానండి. కొద్దిగా ఆయిల్ పోసి పోపు గింజలు అయితే యాడ్ చేసుకున్నాను. పోపు గింజలు పోసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పోపు గింజలు అయితే వేయాలి. పోపు గింజలు గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత మనం వాటిల్లోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి నేనైతే ఒక 3 వరకు టమాటోస్ తీసుకున్నానండి. తీసుకొని ఒక 5 పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అలా కట్ చేసి పెట్టుకొని పోపు వేడయ్యాక నేనైతే అందులోకి టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకున్నానండి. చూడండి, పోపు వేడయ్యాక నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే వేసేసాను. టమాటా ముక్కలు వేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే అవి అయితే బాగా మిక్సింగ్ అయితే చేశానండి. కాస్త అలా కుక్ అయిపోవాలి ఆయిల్లో. నెక్స్ట్ చూడండి, అలా కుక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా టమాటా ముక్కలు అయితే అలా కాసేపు అయితే నేను కుక్ చేశాను. ఉడకనిచ్చిన తర్వాత నెక్స్ట్ వాటిల్లోకి మనము వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటిలోకి నేనైతే గ్రీన్ చిల్లీ పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇక పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా టమాటాలలో వేసాను. అవి టమాటా అండ్ పచ్చిమిర్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అయితే చేయాలి. చేసిన తర్వాత మనము కుక్ చేసి పెట్టుకున్నటువంటి గోబీని అయితే తీసుకోవాలండి. క్యాలీఫ్లవర్ని అయితే తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటిలోకి ముందుగా మనము పసుపు అయితే యాడ్ చేసి ఉడకనిచ్చాం కదా గోబీలో. నెక్స్ట్ మనం కొద్దిగా అలా కొంచెం మాత్రం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కొద్దిగానైతే పసుపు అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ మనం కుక్ చేసి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కుక్ చేసి పెట్టుకున్నటువంటి క్యాలీఫ్లవర్ అలా గోబీ పువ్వు అయితే నేను వేసేసానండి. అలా వేసిన తర్వాత కాసేపు అయితే అలా కుక్ అవ్వాలి. కాసేపు అలా ఉడకనిచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత కాసేపు అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం వీటిలోకి చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. చిల్లీ పౌడర్ అయితే నెక్స్ట్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కుక్ అయిపోయిందండి కర్రీ అనేది. మనం వీటిలోకి చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశాను. ధనియా పౌడర్ అండ్ కొద్దిగా జీరా పౌడర్ అయితే యాడ్ చేశాను. కొద్దిగా ధనియా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కాస్త అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా 70% అయితే కుక్ అయిపోయిందండి కర్రీ అనేది. నెక్స్ట్ మనం వీటిలోకి చేయాల్సింది ప్రాసెస్. నేనైతే చింతపండు 2 రెబ్బలు చింతపండు అయితే తీసుకున్నానండి, నానబెట్టాను. ఆ రసాన్ని అయితే ఇందులో కలపాలి. చింతపండుతో రసాన్ని చింతపండు రసం అనేది ఇందులో కలిపితే మనకు క్యాలీఫ్లవర్కి అనేది ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనే చింతపండు రసం అయితే లైట్గా యాడ్ చేశానండి. యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తుండగా మనం అలా చింతపండు రసం కాస్త యాడ్ చేసుకున్న తర్వాత కుక్ అయితే చేసుకోవాలి. ఫ్యూ మినిట్స్ అలానే స్టవ్ మీద అయితే ఉంచాలి. నెక్స్ట్ మనం వీటిలోకి నేనైతే కొత్తిమీర కరివేపాకు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వీటిలోకి కొత్తిమీర కరివేపాకు అయితే తీసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు తీసుకొని అలా కాసేపు అయితే కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనకి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు చింతపండు రసం పోసాం కదండి, అదంతా పోయి ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుంది. అలా తేలినట్లయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫినిషింగ్ టచ్లోకి నేను కాస్త ఇంగువ అయితే వేసాను. ఇంగువ అయితే వేసుకొని కాస్త మరోసారి అయితే కలియబెట్టాను.
అలా కలియబెట్టుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి coliflowercurry అనేది రెడీ అయిపోతుంది. అది చింతపండు రసంతో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే గోబీ coliflowercurry అయితే ఇలానే చేస్తానండి, బాగుంటుంది టేస్ట్. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, చాలా వరకు అయితే చూస్తున్నారు కానీ చాలా లైక్ చేయట్లేదు. ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, all of you.